మోడీ జగన్ ప్రభుత్వాల మనువాదంపై పోరాడాలని దళిత హక్కుల పరిరక్షణ సమితి అధ్యక్షుడు నీలం నాగేంద్ర అన్నారు. స్థానిక ఎస్ఎం కాలేజీ అంబేద్కర్ విగ్రహం వద్ద మనుస్మృతులను దహనం చేశారు. ఈ కార్యక్రమంలో ఈ కార్యక్రమంలో దళిత సంఘ నాయకులు కాకుమాను రవి, తానికొండ ఆనంద్, దారా అంజయ్య, దేవరపల్లి రమణయ్య, పాలెడి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అంబేద్కర్ రాజ్యాంగం రచించాలి. మనువాదం రచించాలి. మోడీ మనువాదం రచించాలి. మనుస్మృతి రచించాలి. అంబేద్కర్ రాజ్యాంగం వర్ధిల్లాలి. అంబేద్కర్ రాజ్యాంగం వర్ధిల్లాలి. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. మనువాదం నశించాలి. మనువాదం నశించాలి.
చేతో పట్టుకోండి. అటనా అటనా.
నశించాలి మనుస్మృతి, నశించాలి మనుస్మృతి. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. నశించాలి మనువాదం, నశించాలి, నశించాలి మనువాదం, నశించాలి మనువాదం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అంబేద్కర్ రాజ్యాంగం, అంబేద్కర్ రాజ్యాంగం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
ఓకే, వేలాది సంవత్సరాలుగా భారతదేశంలో కొనసాగుతున్న మనువాదాన్ని నిరసిస్తూ పంతొమ్మిది వందల ఇరవై ఏడు డిసెంబర్ ఇరవై ఐదవ తేదీన మా చెరువులు పోరాటంలో భాగంగా అంబేద్కర్ గారు మనుస్మృతిని దహనం చేశారు. మనుస్మృతి అంటే బ్రాహ్మణ, వైశ్య, క్షత్రియ కులాలకు తప్ప శూద్రులు అంటే ఇప్పుడున్న కమ్మారెడ్డి, కాపు, వెలమ అందరూ కూడా శూద్రులేను. వీళ్ళందరూ కూడా వాళ్ళు ఆంక్షలు విధించారు. వీళ్ళందరూ కూడా మానవ హక్కులు కేవలం ఏదో ఎస్సీ ఎస్టీలు బీసీలకే కాదు, కేవలం ఎస్సీ ఎస్టీలే దళితులు అనుకోవడం కాదు. మనుస్మృతి కమ్మారెడ్డిలు కూడా శూద్రులుగానే భావించారు మొన్నటిదాకా. కాబట్టి వీళ్ళందరికీ మానవ హక్కు నిరాకరించబడి విద్య నిరాకరించబడింది, ఆ మహిళలకి విద్య నిరాకరించింది, వివాహాలు నిరాకరించబడ్డాయి, ఆస్తి హక్కు లేదు. మనుస్మృతి ఇదంతా భాగం. ఈ మనుస్మృతిని నిరసిస్తూ మార్చారు. మంచినీళ్ళకి దళితులకి మంచినీళ్ళు చెరువులో కూడా నీళ్లు తెచ్చుకునే అధికారం లేదు, దాన్ని దహనం చేశాడు తొంభై ఏళ్ల క్రితం అంబేద్కరు. అదేవిధంగా పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరో తారీఖున మనుస్మృతి స్థానంలో అంబేద్కర్ రాజ్యాంగాన్ని ప్రవేశపెట్టాడు. భారతదేశంలోని మహిళలు అదేవిధంగా మానవులందరూ కూడా అందరికీ ఒకే ఓటు, ఒకే హక్కు, ఒకే విలువతోటి అంబేద్కర్ రాజ్యాంగం మనుస్మృతి స్థానంలో వచ్చింది. కానీ ఈరోజు భారతదేశాన్ని పరిపాలిస్తున్న మోడీ, అదేవిధంగా రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న జగన్ కూడా మనువాదము హక్కు మనువాదాన్ని కొనసాగిస్తున్నారు. ఎస్సీ ఎస్టీ బీసీలకు హక్కులు లేవు, సంక్షేమ పథకాలు లేవు, ఎస్సీ ఎస్టీ యాక్ట్ చట్టాన్ని తూట్లు పొడిచారు, సంక్షేమం లేదు, బ్యాక్లాగ్ పోస్టులు లేవు, ఆర్థిక అణచివేత కొనసాగుతుంది, ఇంగ్లీష్ మీడియంలో విద్య లేదు, మంత్రులకు పదవులు ఇచ్చినా కానీ వాళ్ళకి హోదా లేదు, గౌరవం లేదు, ప్రోటోకాల్ లేదు. ఈ విధంగా మొత్తం పూర్వకాలంలో ఉన్న మనుస్మృతి ఈరోజు జగన్ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం బీసీలకు కులగణన ఎందుకని ఆర్ఎస్ఎస్ ప్రభుత్వం అంటుంది. అంటే అడవుల్లో ఉండే పులులకి సింహాలకి లెక్కలు ఉండేవి, కానీ బీసీలు భారతదేశంలో ప్రధానంగా అరవై శాతం ఉన్న భార బీసీలకి కులగణన నేను మోడీని చెప్పుకుంటున్నా, మోడీ నేను చెప్పుకో నేను బీసీని చెప్పుకుంటున్న మోడీ పరిపాలనలో బీసీలు కులగణన అవసరం లేదని ఆర్ఎస్ఎస్ ప్రకటిస్తుంది. ఇది బీసీలందరూ కూడా గ్రహించాలి. బీసీలకి చట్టసభల్లో ప్రాతినిధ్యం వహించాలి. ఎమ్మెల్యే ఎంపీ సీట్లు వాళ్ళకి వాటా కల్పించినప్పుడు, రిజర్వేషన్ కల్పించినప్పుడే భారతదేశంలో ప్రజాస్వామ్యం పరడవిల్లిద్ది. కాబట్టి మోడీ జగన్ ప్రభుత్వాలు అటు ఎస్సీ ఎస్టీ బీసీలని, ముస్లిం మైనార్టీలని ఈరోజు క్రిస్మస్ కానుక అని చెప్పుకుని అంత గతంలో ప్రభుత్వాలు ఇచ్చారు. కానీ ఈ ప్రభుత్వంలో ఈ క్రిస్టియన్ అని చెప్పుకునే జగన్ ఈరోజు జ క్రిస్మస్ కానుక కూడా లేకుండా కేవలం ఆయన పులివెందుల్లో ప్రార్థన చేస్తున్నాడు. అదేవిధంగా నాలుగు నాలుగున్నరేళ్లుగా కోడి కత్తి సీన్ని జైల్లో పెట్టాడు. ఎవరు అడగకుండానే పంతొమ్మిది కేసులు మాలా మాదిగల మీద కేసు రద్దు చేసేవారు గొప్పలు చెప్పుకున్న జగను ఇరవయో కేసుగా కోడికత్తి సీన్ని కేసును కూడా రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. కోడికత్తి జగన్ మీద దాడి చేసినప్పుడు జగన్ మామూలు మనిషి, ముఖ్యమంత్రి కాదు. కాబట్టి ఈరోజు శిక్ష చేసినా కానీ రెండు సంవత్సరాలు వేసేవాళ్ళు ఆ కేసులు. ఆ కోర్టు విచారణకు రాకుండా కేసులు జగన్ ప్రభుత్వం వాస్తవాలు తెలుస్తాయని కోడికత్తి సీని కేసును కూడా విచారణ రాకుండా చేస్తుంది. నిజంగా దళితుల మేనమామ జగన్ క్రిస్టియన్ అయితే కోడికత్తి సీని కేసుని రద్దు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. మనువాదం ఏ రూపంలో ఉన్నా కానీ ఆ మనువాదాన్ని నిరసించాలని చెప్పి దీన్ని అంబేద్కర్ వాదం కొనసాగాలి, మనువాదం నశించాలి, మానవ హక్కులు అంబేద్కర్ రాజ్యాంగం అంబేద్కర్ రాజ్యాంగ హక్కులకై పోరాటాలి.